హలో, భారత సంతతికి చెందినటువంటి వ్యోమగామి సునీతా విలియమ్స్ రెస్క్యూ మిషన్ Q9కి nasa నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. స్పేస్లో చిక్కుకుపోయినటువంటి nasa వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను తిరిగి తీసుకురావడానికి రెస్క్యూ మిషన్ అయితే స్టార్ట్ అయింది. ఫ్లోరిడాలోని కేవ్ కెనరావల్ నుంచి ఎలన్ మస్క్ సంస్థ స్పేస్ ఎక్స్కి చెందిన ఫాల్కన్ 9 రాకెట్ నింగిలోకి దూసుకెళ్లిపోయింది. ఈ విషయాన్ని nasa ధృవీకరించింది కూడా. ఫాల్కన్ 9 సక్సెస్ఫుల్ లాంచ్ నేపథ్యంలో nasa స్పేస్ ఎక్స్కి అభినందనలు అంటూ కూడా nasa చీఫ్ బిల్ నెల్సన్ సామాజిక మాధ్యమైనటువంటి ఎక్స్లో ట్వీట్ చేశారు. మరి ప్రయోగ షెడ్యూల్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదట ఈ మిషన్ షెడ్యూల్ను సెప్టెంబర్ 20 ఫిక్స్ చేశారు. ఈ మిషన్ అంతరిక్ష నౌకను కేప్ కెనరావల్ నుంచి ప్రయోగించవలసింది. అయితే అక్కడ తుఫాను ప్రభావం కారణంగా ఈ మిషన్ ప్రయోగ తేదీని శనివారానికి మార్చారు. వాస్తవానికి ఫ్లోరిడాలో గత కొన్ని రోజులుగా వాతావరణం బాగోలేదు. హెలెన్ తుఫాను బీభత్సం సృష్టించింది మనకు తెలుసు. వరదలు కూడా విపరీతంగా ముంచెత్తాయి. 50 మందికి పైగా ప్రజలు మరణించారు. 10 లక్షలకు పైగా మంది ప్రజలు అంధకారంలో జీవిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో స్పేస్ ఎక్స్ క్రూ 9 లాంచ్ సాధ్యమవుతుందా అనేటువంటి అనుమానాలు కూడా రేకెత్తాయి. అయితే అదృష్టవశాత్తు భారత కాలమానం ప్రకారం చూస్తే శనివారం రాత్రి 10:47 ఫాల్కన్ 9 రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే సోమవారం తెల్లవారుజాముకి ఇది ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ INSను చేరుకుంటుందని కూడా చెప్తున్నారు. అయితే Butch Wilmore and Sunita Williams తిరిగి రావడానికి మాత్రం ఫిబ్రవరి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. అప్పటి వరకు వారు స్పేస్లోనే ఉంటారు. మొత్తానికి వారిని తీసుకురావడానికి వెళ్ళినటువంటి స్పేస్ లాంచర్ అయితే మాత్రం చాలా చక్కగా నింగిలోకి దూసుకెళ్ళిందని చెబుతూ ఉన్నారు.